యోబు గ్రంథము ఈ పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం నుండి మనం చదువుకున్నాం కదా. ఈ పదమూడవ వచనములో, నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల. దేవునికి స్తోత్రం. ఇక నాలుగు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, నీ మనసు తిన్నగా నిలిపిన ఎడల. మనసు అనేది తిన్నగా ఉండదు, ఇది గాలిలా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అలలు తిన్నగా ఉండవు. అలాగే మనసు కూడా స్థిరంగా ఉండదు. మనసు స్థిరముగా ఉండదు. ఆలోచనలు స్థిరంగా నికరంగా ఉండవు. మనసు తిన్నగా నిలపాలి. కనీసం ఈ మూడు రోజులు ఉపవాస కోటాల్లోనైనా మనసు తిన్నగా నిలపండి. దేవునికి స్తోత్రం. మనసు అచంచలమైనది, చంచలమైన మనసు. ఏమైనా సరే బైబిల్ చదివేయాలనుకుంటాం, చదవలేము. ఏమైనా సరే బాప్తీసం పొందాలనుకుంటాం, పొందం. ఏమైనా సరే ఈ కోటాల్లో ఉపవాసం ఉండాలనుకుంటాం, మధ్యలో చెప్పరే. ఏమైనా సరే ఈ కోటాల్లో ముందుండాలనుకుంటావు, ఉండలేవు. యథార్థంగా ఉండాలనుకుంటావు, ఉండలేవు. ఆ పాపాన్ని విడవాలి అని అనుకుంటావు, విడవలేవు. ఆ చెడు కార్యం చేయకూడదు అనుకుంటావు, కానీ అదే చేస్తావు. ఆ టీవీ చూడకూడదు అనుకుంటావు, కానీ ఇంకా ఎక్కువ చూస్తూ ఉంటావు. ఆ మొబైల్లో వెధవ రీల్స్ పనికిమాలినవి చూడకూడదు అనుకుంటావు, కానీ ఇంకా ఎక్కువ అదే చూస్తూ ఉంటావు. వ్యర్థమైన స్నేహాలు చేయకూడదు అనుకుంటావు, అదే చేస్తావు. మనసు తిన్నగా ఉండటం లేదు, నికరంగా ఉండట్లేదు, స్టాండర్డ్గా ఉండట్లేదు. తీసుకున్న నిర్ణయాల మీద కానీ, ప్రమాణాల మీద కానీ, వాగ్దానాల మీద కానీ, దేవుని యొక్క హెచ్చరికల మీద కానీ తిన్నగా మనసు ఉండట్లేదు. మనసు తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల. మనము చేతులు ఆయన వైపు చాపాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులెత్తుట నైవేద్యం లాంటిది. చేతులెత్తి దేవుని ఆరాధన చేయాలి.
మోషే చేతులు పైకెత్తబడినప్పుడు ఇశ్రాయేలుకు విజయం కలిగేది. మోషే చేతులు కిందకు వచ్చినప్పుడు ఫిలిస్తీన్లకి జయము కలిగేది. ఎప్పుడు ఆయన వైపే చేతులు ఎత్తాలి. అలాగే ఏదైనా ఆపద వచ్చినప్పుడు, సహాయం కావలసినప్పుడు మనుషుల వైపు చేతులు ఎత్తకూడదు. కష్టం వచ్చినప్పుడు మనుషుల వైపు చేతులు ఎత్తకూడదు, దేవుని వైపే చేతులు ఎత్తాలి. ఎలాగూ అంటే యజమాని చేతి తట్టు దాసుడు చూస్తున్నట్టుగా, యజమానురాలి యొక్క చేతి తట్టు దాసి చూస్తున్నట్టుగా ఆయన చేతి వైపు మనం చూడాలి. ఆయన వైపు మన చేతులు ఎత్తాలి. చేతులెత్తేవారు ఇద్దరు, ఒకడు అడుక్కునేవాడు, రెండవది పనిచేసేవాడు. ఇద్దరు కూడా జీతం కోసం నా జీతం నాకు ఇవ్వండి అని పనివాడు అంటాడు. అయ్యా ధర్మం అంటే వేయండి అని అడుక్కునేవాడు అంటాడు. మనం దేవుని వైపు చేతులు ఎలా ఎత్తుతున్నాం? అడుక్కునేవాళ్ళలాగా లేకపోతే పనివాడిలాగా? పనివాడు జీతానికి పాత్రుడు కనుక నువ్వు పని చేసి, ఏ పని? నీ ఇంటి పని ఒంటి పని కాదు, దేవుడి పని చేసి, ప్రభువా రాత్రంతా ప్రార్థించాను, ఈ మూడు రోజులు ఉపవాసం ఉన్నాను, కడుపు మార్చుకున్నాను, కన్నీరు కార్చుకున్నాను, నాకు సహాయం కావాలి దయచేయండి, నీ చేతులెత్తితే దేవుడు తప్పనిసరిగా సహాయం చేసేవాడు ఉన్నాడు. అడుక్కునేవాడు కూడా ఉంటాడు, వస్తాడు, అమ్మా సహాయం చేయనని చేతులు చాపుతాడు, ఉన్నదే ఎత్తాం లేదా పొమ్మంటాం. అవునా? అలా కాకుండా మనము పనివాడు జీతానికి పాత్రుడు కనుక పనివాడు అడిగినట్టుగా, లేకపోతే దాసుడు దాసి ముగ్గురు అడుగుతారు. దాసుడు దాసి వాళ్ళు ఎప్పుడు కూడా బానిసలు కాబట్టి ఏదో పొద్దున్న సాయంకాలం వరకు పని చేస్తారు. యజమానుడు దయ ఉంటే, యజమానురాలు దయ ఉంటే ఇస్తారు. కానీ పనివాడైతే అలా కాదు. అడుక్కునే వాళ్ళకి చేయెత్తద్దు, దాసుడిగా చేయెత్తద్దు, పనివాడిలాగా చేయెత్తండి. హల్లెలూయా. నేను పని చేశాను ప్రభువా, నాకు జీతం ఇవ్వండి, నాకు ప్రతిఫలం ఇవ్వండి, కన్నీరు కార్చాను, ఉపవాసం చేశాను, ప్రార్థన చేశాను, కనిపెట్టాను, అంగలార్చాను అని చేతులు పైకెత్తండి. ఎప్పుడు చేతులు కింద ఎత్తకండి. స్తోత్రం. మనసు తిన్నగా నిలుపు, చేతులు ఆయన వైపు చాపు. పాపము నీ చేతిలో ఉంటే దాన్ని విడిచిపెట్టే. పాపము చేతిలో ఉందని, పాపం అంటే నీ దేహంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, మనసులో ఉన్నా, చేతిలో ఉన్నట్టే లెక్క. ఇంట్లో ఉన్నా, దేహంలో ఉన్నా, మనసులో ఉన్నా పాపమునంటే ఆ పాపాన్ని విడిచి మనసు తిన్నగా పెట్టి ఆయన వైపు చేతులు చాపి, నీ గుడారములో దుర్మార్గత ఏదైనా ఉంటే అది కొట్టివేసిన ఎడల. దుర్ గుడారములో దుర్మార్గం ఏంటి? ఎవరి వస్తువులైనా, తాకట్టు వస్తువులైనా, ఇతరులను బా బాధ పెట్టి ప్రామిసరీ నోటు రాయించుకుని పెట్టుకుంటూ ఉంటారు కదా, అటువంటివైనా దుర్మార్గం. అలాగే టీవీలు, అవి దుర్మార్గమే కదా. వంకకి ఏంటంటే వాక్యాలు కొనుక్కున్నామని టీవీ అంటాం. చూసేది ఏంటి? సీరియళ్ళు, సినిమాలు దుర్మార్గము నీ గుడారములో దుర్మార్గం, ఆకాను యొక్క గుడారములో శపితమైనది ఉన్నది కాబట్టి అతని ఇల్లు, అతని యొక్క కుటుంబం అంతా సర్వనాశనము అయిపోయింది. హల్లెలూయా. దుర్మార్గాన్ని దాచుకోవద్దు, దుర్మార్గాన్ని దాచుకోవద్దు, దుర్మార్గాన్ని కొట్టివేయండి గుడారములో. అప్పుడు ఈ నాలుగు పనులు ఏంటంటే, నీ మనసు తిన్నగా నిలిపి ఆయన వైపు చేతులు చాపి నీ చేతులు పాపం అంటే తీసి నీ గుడారములో దుర్మార్గాన్ని కొట్టేసి ఉంటే నిశ్చయముగా నీవు సంతోషిస్తావు, నిర్భయుడివై స్థిరపడతావు, నిశ్చయముగా దుర్దశ మర్చిపోతావు. దేవునికి స్తోత్రం. నీ బ్రతుకు మధ్యాహ్న తేజస్సు కంటే అధికంగా ప్రకాశిస్తుంది. చీకటి కమ్మిన అరుణోదయం వలె ఉంటుంది. నమ్మకానికి ఆస్పదం అనేది ఉంటుంది. నువ్వు ధైర్యంగా ఉంటావు. నీ ఇంటిని పరిశోధించి పరీక్షిస్తే అన్నీ కూడా సురక్షితంగానే ఉంటాయి. ఎవరి భయం ఏ భయం లేకుండా పండుకుంటావు. అనేకులు వచ్చి నీకు విజ్ఞాపనలు చేస్తారు. ఇట్టి ఆశీర్వాదాలన్నీ నీకు కావాలంటే ఈ నాలుగు విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మనసు తిన్నగా పెట్టు, మనసు తిన్నగా పెట్టు. చేతులు దేవుని తట్టు ఎత్తు. చేతిలో పాపం ఉంటే తీసే, గుడారంలో దుర్మార్గం ఉంటే కొట్టివే. నీకు ఈ దీవెనలన్నీ కావాలంటే నీ దేశ నీ జీవితం మధ్యాహ్న తేజస్సు వలె, అరుణోదయ కాంతి వలె నువ్వు ప్రకాశించాలంటే, నీ దుర్దశ మర్చిపోయి క్షేమస్థితి రావాలంటే, అనేకులు వచ్చి నీకు మొరపెట్టేవారుగా ఉండాలంటే, నువ్వు క్షేమంగా ఉండాలంటే ఈ నాలుగు పనులు చేద్దాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.